గ్రీవామహస్తవ ముఖం చ జనస్తపస్తు ఫాలం శిరస్తవ సమస్తమయస్య సత్యం. ఏవం జగన్మయతనో జగదాశ్రితైరపి అన్యైర్నిబద్ధవపుషే భగవన్నమస్తే.
ఆ విరాట్ స్వరూప వర్ణన ఈ శ్లోకంలో కూడా కొనసాగుతోంది. ఆయన గ్రీవం, గ్రీవం అంటే ఈ కంఠం, ఈ కంఠ భాగం భాగం ఏదుందట అది మహర్లోకం. గ్రీవా మహస్తవం అన్నారు కదా, అంటే ఆ కంఠ భాగం మహర్లోకమట. ఆ తర్వాత ముఖంచ జలహ అంటే ఆ జనలోకం, ఆ అది ఈ జనోలోకం అనేది ఆయన ముఖ ప్రాంతం అట. ఆ ముఖ ప్రాంతం అంతా జనోలోకంగా వర్ణించబడుతోంది. ఆ తర్వాత పాలభాగం తపోలోకం, ఆయన నుదురు, ఆ పాలభాగం ఏదైతే మన భ్రూమధ్యం అనే అలా చెప్పుకుంటూ ఉన్నామో ఆ పాలభాగం అంతా కూడా ఆయన అది ఆ తపోలోకమట. ఆ తపోలోకం అయిన తర్వాత ఆయన శిరస్సు, ఆ శిరస్సు సత్యలోకం. మనం ఇంద జీవుడు పయనించేటప్పుడు ఒక్కొక్క లోకంలో ఎలా వెళ్తాడు అని ఊర్ధ్వలోకాల గురించి చెప్పుకుంటున్నాం కదా, ఇక్కడ వస్తున్నాయి ఆ లోకాలు, తపోలోకాలు, సత్యలోకము. ఆయన శిరోభాగం వచ్చేసి సత్యలోకమట. ఇంకా ఇవే కాకుండా ఆ ఈ జగత్తులో ఉండేటువంటి ఇంకా విస్తరించినటువంటి జగత్తు ఇంకా విస్తార్యం చాలా ఉంది కదా, ఇవన్నీ కూడా నీ శరీరంలో ఆ వివిధమైనటువంటి శరీరాంగాలుగా ఉన్నాయ్యా అని చెప్పి చెప్తూ ఎలా ఉన్నాడు మనం మొట్టమొదటే చెప్పుకున్నాం కదా, చతుర్దశ జగన్మయతాం అంటే ఆ పద్నాలుగు భువనాలే నీ శరీరంగా ఏర్పడి ఉన్నది స్వామి అని చెప్పి చెప్పుకుంటున్నాం కదా. అదే భావన మళ్ళీ ఇక్కడ చెప్తున్నారనమాట. అంటే జగన్మయ రూపుడువై ఉన్నాడు అంటే జగత్తంతా ఆయన స్వరూపమే, ఆయన వేరుగా ఏది లేదు, జగత్తంతా కూడా ఆయన స్వరూపంగా అన్యం ఉంది అని చెప్పుకుంటూ ఆ జగన్మయ రూపుడు అయినటువంటి ఆ పరమాత్మ ఆయన్ని తలుచుకుంటూ ఒకసారి నమస్కరించుకుంటున్నారనమాట.